ఆ ఊరిలో ఏ ఇంటిని చూసినా అల్లనేరేడు పళ్ల చెట్లు కనిపిస్తాయి. పళ్ల సీజన్ వచ్చిందంటే చాలు ఆ ప్రాంతమంతా నేరేడు పళ్ల మాధుర్యం కనిపిస్తుంది. జామున్ విలేజ్గా గుర్తింపు పొందిన ఆదిలాబాద్ జిల్లా జాతర్గ గ్రామంపై దూరదర్శన్ యాదగిరి అందిస్తున్న ప్రత్యేక కథనం. సాధారణంగా ఇళ్లల్లో గులాబీ, మందారం, మల్లె వంటి పూల చెట్లు, లేదంటే నిమ్మ, జామ వంటి పండ్ల చెట్లు, ఇక వీధుల్లోనైతే వేప, మర్రి, రావి చెట్లు దర్శనమిస్తాయి. కానీ ఈ ఊరిలో మాత్రం ఎక్కువగా అల్లనేరేడు చెట్లు కనిపిస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లా బజార్ హత్నూర్ మండలంలోని జాతర్గ గ్రామంలో సుమారు రెండు వందల యాభై కుటుంబాలు, పదిహేడు వందల పైచిలుకు జనాభా ఉంది. ఈ గ్రామంలో ఏ ఇంటికి వెళ్లినా అల్లనేరేడు చెట్లు కనిపిస్తాయి. ప్రతి ఇంటిలో కనీసం రెండు చెట్లను పెంచుతున్నారు. గ్రామంలో ప్రస్తుతం మూడు వందలకు పైగానే అల్లనేరేడు చెట్లు ఉన్నాయి. వ్యవసాయమే ప్రజల ప్రధాన జీవనాధారంగా గడుపుతున్న ఈ గ్రామ ప్రజలు ఇంటి దగ్గర కూడా పండ్ల చెట్లను పెంచుతున్నారు. నాలుగు దశాబ్దాలకు పైగా గ్రామస్తులు ఈ చెట్లను పెంచుతున్నారు. ప్రతి సంవత్సరం జూన్ మాసం నుంచి ఆగస్టు వరకు అల్లనేరేడు పండ్లు పుష్కలంగా లభిస్తున్నాయి.
ప్రతి సంవత్సరం ఇది ఈ ఎండాకాలం చివరి మూమెంట్లో నేరేడు పళ్ళని ఇస్తుంది, అల్ల నేరేడు పళ్ళని ఇస్తుంది. మంచి పండ్లు, బీపీ కానీ షుగర్ కానీ అలాంటి వాటికి మంచిగా యూజ్ అవుతుందని చెప్పేసి పెద్దలు చెప్తారు.
ప్రతి ఇంట్లో ఒకటి ఉన్నాయి ఉన్నాయి సార్. చుట్టాలు అసలు మేము అమ్మే అమ్మటం గాం ధర్మము. చుట్టాలు అసలు రోడ్డుకు పోయే వాళ్ళు తెంపుతున్నారు, పెళ్లి కచ్చిన వాళ్ళు, పేరంటం వచ్చిన వాళ్ళు తెంపుతలు తింటున్నారు సార్.
గ్రామానికి వచ్చిన ఐఏఎస్ అధికారి తుకారం ఐటీడీఏ ద్వారా ఈ గ్రామస్తులకు అల్లనేరేడు మొక్కలను పంపిణీ చేశారు. అప్పుడు నాటిన మొక్కలు పెరిగి పెద్దవై పండ్లనిస్తున్నాయి. సీజన్లో వచ్చే పండ్లను బంధుమిత్రులు, ఇతరులకు ఉచితంగా అందజేస్తున్నారు. ఎలాంటి రసాయనాలను వాడకుండా సహజ సిద్ధంగా పెంచడంతో వీటి పండ్లు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తున్నాయని అంటున్నారు. ఈ సందర్భంగా మండల వైద్యాధికారిని డాక్టర్ అలేఖ్య మాట్లాడుతూ ఈ పండ్లు తినడం వల్ల మధుమేహం, రక్తపోటు, కిడ్నీలో రాళ్లు వంటి అనారోగ్య సమస్యలు దరిచేరవని అన్నారు.
డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకి, అంటే షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ అండి. అది సీజనల్ ఫ్రూట్. ఎంత మంచి ఫ్రూట్ అంటే దాంతో దాంట్లో ఉన్న న్యూట్రిషియస్ వాల్యూ మనకి షుగర్ పేషెంట్స్కి దేంట్లో దొరకదు. అది తింటే మనకి న్యాచురల్గా షుగర్ అనేది తగ్గించుకునేటట్టు అలా ఉంటుంది.
మరోవైపు కొంతమంది ప్రత్యేకంగా పండ్ల గింజలను ఈ ఊరి నుంచి తీసుకెళ్లి నర్సరీలలో పెంపకం చేస్తున్నారు. దీంతో ఇతర ప్రాంతాల్లో ఈ చెట్ల పెంపకంపై ఆసక్తి పెరిగింది. Bureau report, Doordarshan news.